చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి యువత ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా సోమవరప్పాడులో ఉన్న సెయింట్ జోసెఫ్ మానసిక వికలాంగుల వసతి గృహంలో పిల్లలకు భోజనం మరియు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, జనసేన నాయకులు నారా శేషు హాజరయ్యి తొలుత అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత అని, ఆయన చూపిన సేవా మార్గంలో రక్తదానం, వైద్య శిబిరం, అన్నదానం వంటి కార్యక్రమాలు చేయడం సమాజానికి ఆదర్శప్రాయమని కొనియాడారు.
సందీప్ చెప్పు. అదే డెలివరీ అక్కడ షోరూంలో కస్టమర్ ఉన్నారు, అటు వెళ్తావా? కాదు, మెయిన్ షోరూమే. ఒకసారి వెళ్ళు, కరుణాకర్ ఫోన్ చేస్తాను. నేను సార్తో పాటు బయటకు వచ్చా. సరే.
చిరంజీవి
అవునండి.
నియోజకవర్గం సోమవరప్పాడులో ఉన్నటువంటి జోసెఫ్ మానసిక వికలాంగుల యొక్క ఆశ్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి చిరంజీవి ఫ్యాన్స్ ఏలూరు వారి ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేను నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అనేక సేవా కార్యక్రమాలు. దాంట్లో భాగంగా ఈ రోజున ఇక్కడ మానసిక వికలాంగుల పిల్లలకి అన్నప్రసన్న కార్యక్రమాన్ని కళ్యాణ్ సౌజన్యంతో ఈరోజు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది.
ఏదుంటే అదే తీసుకో.
ఎందుకంటే చిరంజీవి గారు సినీ పరిశ్రమకి, సినిమా యాక్టర్ల యొక్క అభిమానులకి క్రమశిక్షణ, సేవాభావం నేర్పి దాన్ని నిరంతరం కొనసాగే విధంగానే వారు అందించినటువంటి స్ఫూర్తితో ఈరోజున ఏలూరులో ఉన్నటువంటి చిరంజీవి ఫ్యాన్స్ మొత్తం అందరూ కూడా, కమిటీ అంతా కూడా అధ్యక్షులు కావచ్చు, గౌరవ అధ్యక్షులు కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, అందరూ కలిసి ఈ వారం రోజుల కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా జరపటం. ఒకరోజు మెడికల్ క్యాంప్, ఒకరోజు మొక్కలు నాటే కార్యక్రమం, ఒకరో ఒకరోజు వృద్ధులకి అన్నప్రసన్న కార్యక్రమం, అదేవిధంగా గుడుల్లో అభిషేకాలు. మరి ఈ రోజున ఇక్కడ మానసిక వికలాంగుల మధ్యలో చిరంజీవి గారి యొక్క బర్త్డే జరుపుకుంటూ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రేపు ఇరవై రెండవ తారీఖున ఆయన పుట్టినరోజు సందర్భంగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని ఫ్యాన్స్ ఆధ్వర్యంలో రూపొందించారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా రేపు జరుపుకుంటాం. మరి ఈ సందర్భంగా వీరందరి తరఫున కూడా చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే ఒక ఒరవడిని, ఇదే ఒక సేవాభావాన్ని చిరంజీవి ఫ్యాన్స్ కానీ మెగా మెగా అభిమానులు అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అందరూ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం.